డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత నమస్తే నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్య అవార్డు గ్రహీత ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అసలు రాశి సంచారం ఏ రకంగా జరుగుతోంది నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏ ఏ ఫలితాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పబడటం జరుగుతుంది ఇప్పుడు ముఖ్యంగా నవగ్రహాల్లో రవి సంచారం మొట్టమొదగా చూసుకున్నట్లయితే రవి ఆగస్టు పదిహేడు వరకు సింహరాశిలో సంచారం చేస్తున్నారు తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ రవి గ్రహాలకు అధిపతి ఆయన సింహంలో సంచారం చేయటం వల్ల పాపగ్రహం అని చెప్పబడుతోంది ఆ పాపగ్రహం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం సింహరాశి అధిపతి రవే కాబట్టి రవి స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సింహరాశి వారికి కొంతవరకు విశ్రమంగా అనుకూలంగా ఉంటుంది తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది కన్యారాశి అధిపతి బుధుడు కాబట్టి బుధుడికి రవి మిత్రుడే కాబట్టి కన్యా రాశి సంచారం కూడా కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు అనేది తదుపరి చంద్రుడు రెండవ గ్రహం ఈయన నక్షత్రాన్ని బట్టి ప్రతిరోజు మారుతూ ఉంటాడు కాబట్టి నక్షత్ర సంచారాన్ని బట్టి ఈ యొక్క చంద్రబాళ చూసుకోవడం అనేది మనం జరుగుతూ ఉంటుంది మరి భుజ సంచారం చూసుకున్నట్లయితే భుజుడు ఈ ఆగస్టు నెలలో తులారాశిలో సంచారం చేయడం జరుగుతుంది తులారాశ్యాధిపతి శుక్రుడే అయినప్పటికీ కూడా ఈ కుజుడు వ్యాపారకారకుడు కాబట్టి తులారాశి వారికి అనుకూలతలు ఉంటాయి అలాగే బుధుడు తదుపరి గ్రహం సింహరాశిలో సంచారం చేయదు బుధుడు బుద్ధి బుద్ధికారకులు విద్యా ఉద్యోగకారకులు కాబట్టి సింహరాశి సంచారం చేయడం వల్ల సింహరాశి రవి కూడా ఉద్యోగకారకుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉన్నాడు అట్లాగే తదుపరి బృహస్పతి యొక్క గురు సంచారం కర్కాటక రాశి సంచారం గురుచంద్ర యోగం యజకేశ్వరి యోగం అంటారు మరి అందువల్ల ఈ కర్కాటక రాశిలో గురు సంచారం వల్ల గురుడు ఈ నెలలో అనుకూలంగా ఉన్నాడు తదుపరి శుక్రు సంచారం శుక్రగ్రహం అనుకూలతను చూసుకున్నట్లయితే శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు తదుపరి సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది అంటే ఓ పక్షం కాలం కర్కాటక రాశిలో తదుపరి సింహంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది వల్ల శుక్రానుకూలత కూడా శుక్రుడికి రవి శత్రువే అయినప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేవారికి కొంత అనుకూలతలు ఉన్నాయి అలాగే తదుపరి శని వక్రంలో ఉన్నాడు వక్రంలో కుంభంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి పాపగ్రహంలో వక్రిస్తే శుభం చేస్తుంది కాబట్టి కుంభరాశి వారికి శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు అలాగే రాహు చూసుకున్నట్లయితే కుంభంలో సంచారం కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతుంది అందువల్ల ఈ నవగ్రహ సంచార స్థితిగతులు బట్టే ఒక ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు కలిగిపోతున్నాయి అనే విషయాన్ని ఈ ఆగస్టు నెలలో మరి రాశుల వారిగా చూసుకున్నట్లయితే ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం చర్చించుకోవడం జరుగుతుంది కర్కాటక రాశి వారికి ఈ ఆగస్టు నెల ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతోంది కర్కాటక రాశి ఆధిపతి చంద్రుడు కాబట్టి అనుకూలంగానే ఉంది ఈ నెలలో చంద్రుడికి అందరూ మిత్రుడే కాబట్టి ఇంకా బుధుడు మాత్రమే బుధుడికి మాత్రమే చంద్రుడు శత్రుడు కాబట్టి అయినప్పటికీ కూడా కర్కాటక రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వల్ల ఈ నెలలో అన్ని రకాలుగా అనుకూలంగా ఉంది అందులో భాగంగానే ముందుగా ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి ఆరోగ్య సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది చక్కటి అనారోగ్యాన్ని నుంచి బయటపడే ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది ఇబ్బందులు లేకుండా ఉంటుంది చిన్న చిన్న ఇబ్బందులు ఏదో పెద్దగా ఇబ్బందులు పడే అవకాశం ఉండదు అలాగే ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి ప్రయత్నం చేసేవారికి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది అట్లాగే విద్య పరంగా చూసుకున్నట్లయితే విద్యలో రాణింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది తద్వారా అనుకూలతలు ఉంటాయి ఉన్నత ఉద్యోగంతో ఉండడం అట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి విద్యాపరంగా చూసుకున్నట్టు వ్యాపారవేత్తలకి విజయ గ్యాద వేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కానీ కొంచెం జాగ్రత్త వహించాలి కొన్ని గ్రహాలు ఈ రాశి ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి కొంచెం తగు జాగ్రత్త వహించినట్లయితే ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఈ కర్కాడకు ఉన్నాయి వ్యాపారంలో లాభాలు చెందే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది సినీ రంగంగా చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమ ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది ఈ నెలలో సినిమా రిలీజ్ చేసినట్లయితే ఈ రాశిలో వారు ఖచ్చితంగా అనుకూలతలు వస్తాయి అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టిన వారికి కూడా అనుకూలంగా ఉంది స్టాక్స్ లాభాలు ఆర్జించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే చక్కగా క్రయ విక్రయాలు జరిగి గతంలో కంటే కూడా కొంచెం మెరుగుపడి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఈ నెలలో అవకాశం ఉంటుంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా చిరు వ్యాపారస్తులు కూడా ఖచ్చితమైన అనుకూలం ఖచ్చితంగా ఉన్నాయి ఈ నెలలో అలాగే వివాహ ప్రయత్నం చేసే స్త్రీ పురుషులకి ఈ నెలలో ఖచ్చితంగా సంబంధం కుదరడము అనుకూలంగా ఉండడం జరుగుతుంది ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మంచి అనుకూల ఫలితాలు అవి వస్తాయి థర్టీ పర్సెంట్ మాత్రం ప్రతికూలాలు ఉన్నాయి అలాగే సంతానం ప్రయత్నం చేసేవారికి ఈ నెలలో శుభవార్త వినే అవకాశం ఉంటుంది సంతాన పరంగా మంచి వార్తలు పెట్టాలి చక్కగా ఇబ్బంది లేకుండా ఉన్న సంతానం కూడా మంచి అభివృద్ధిలో ఉంటుంది సంతాన అనుకూలత ఖచ్చితంగా ఉంది వారికి అలాగే వీళ్ళపై ఈర్ష అశూన్యా ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ అనుకూలత ఖచ్చితంగా ఉంది కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి ప్రతికూలతలుగా లేదు అంటే గతంలో ఉండే కోర్టు తీర్పులన్నీ కూడా ఈ నెలలో పరిష్కారం అయ్యే అవకాశం ఈ రాశి ఖచ్చితంగా ఉంటుంది మొత్తం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కర్కాటక ఏ పరంగా చూసుకున్నట్లయితే ఏ పరంగా చూసినా సరే ఖచ్చితమైన అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి చూశారు కదండి మరి ఈ రాశివారికి ఈర్షాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఏం చేయాలి అంటే లక్ష్మీ నృసింహ కరావలమ్మ కవచాన్ని ప్రతినిత్యము పారాయం చేయడము లేదో చదవడము వినడము అట్లాంటివి చేయడము అట్లాగే లక్ష్మీ నృసింహ స్వామి వారికి చక్కగా చక్కెర పొంగలి నివేదన పెట్టడము శనివారం నియమాన్ని పాటించడం ద్వారా ఖచ్చిత అనుకూలతలు ఉంటాయి చూశారు కదండి కర్కాటక రాశి వారికి ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని వివరంగా చెప్పడం జరిగింది మీరు చెప్పిన ఆ పరిష్కారం చేసుకుని కర్కార రాసి వారు అనుకూలంగా చేసుకున్నారు కోరుకుంటూ సమస్య మీది పరిష్కారం నాది ఖచ్చితంగా జాతకంలో సమస్యలన్నీ కూడా చూసి క్షుణ్ణంగా దానికి పరిహారం చేసి మీకు అనుకూలంగా చేయగల సమర్థత ఉంది కాబట్టి స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతోంది ఎటువంటి వారైనా సరే నా నెంబర్ని సమర్థించినట్లయితే మీకు అనుకూల యోగం వచ్చేలాగా నేను చేయగలను శుభం భూజ నమస్కారం నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత మీ జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటికి చక్కటి పరిష్కారం చేయడం జరుగుతుంది విద్యాపరంగా చదువు కావట్లేదా పిల్లలు దానికి ఏం చేయాలి ఉద్యోగ ప్రయత్నంలో ఉద్యోగాలు రాకపోవడము ఉద్యోగాలు సఫలీకృతం కాకపోవడము అట్లాంటి వాటికి పరిష్కారం ఉంటుంది వివాహం కావట్లేదా వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం ఉంది అలాగే సంతాన సమస్యలు సంతానం ఇంకా కలగలేదు వివాహమే ఐదు ఆరు సంవత్సరాలైంది పది సంవత్సరాలైంది అనే వారికి కూడా ఏం చేస్తే సంతానం కలుగుతుంది అనే విషయాల గురించి జాతకంలో పరిశీలించడం జరుగుతుంది అట్లాగే వ్యాపారపరంగా వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయా దానికి ఎటువంటి యంత్రాలు పెడితే బాగుంటుంది ఏం పరిహారం చేయాలి అనే విషయం గురించి చెప్పడం జరుగుతుంది వ్యాపారపరంగా స్టాక్ మార్కెట్స్ రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే వాడికి చక్కటి పరిష్కారం అన్ని రంగాల్లో కూడా విద్య ఉద్యోగము వ్యాపారము ఆరోగ్యము కోర్టు వ్యవహారాలు రాజకీయము సినీ రంగము ఇట్లా ఏ రకంగా ఎలాంటి సమస్యలున్నా సరే మీ సమస్యలన్నిటి కూడా ఖచ్చితంగా ఈ జాతకం పరిశీలన విశేషంగా చేసి మీరు ఇబ్బందులు పడుతుంటే ఆ ఇబ్బందులు ఎందువల్ల పడ్డారు ఇంతకుముందు ఎలా పడ్డారు ఎందుకోసం పడ్డారు ఇప్పుడు దాన్ని ఎలా బయటపడాలి అనే విషయాల గురించి వివరంగా జాతక పరిశీలన చేసి ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసి మీకు అనుకూలంగా చేయగల సమర్థత ఉన్నవాడిని కాబట్టి మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్ పై నా నెంబర్ వన్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నన్ను సంప్రదించినట్లయితే సమస్య మీది పరిష్కారం నాది మీ రవికిరణ్ శర్మ జ్యోతిష్ రత్న అవార్డు గ్రహిత నమస్కారం